Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడే మమ్మల్ని కాపాడాలి, కెసీఆర్ కెటీఆర్ వేడుకోలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతుంది. నిజంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఒక గేమ్ చేంజర్ కాబోతోంది. అందుకే అన్ని పార్టీలు కూడా అంతే ప్రిషియస్గా ఈ ఎన్నికను తీసుకున్నాయి, అంతే ప్రిషియస్గా ఈ ఎన్నిక మీద ఫోకస్ పెట్టాయి. మాగంటి గోపీనాథ్ ఆరిజిన్ టీడీపీలో ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత రోజుల్లో ఆయన బీఆర్ఎస్ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్య కారణాలతో మరణించిన తర్వాత ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ అది తమ సీటే కాబట్టి ఆ సీట్ని ఎలాగైనా కాపాడుకోవాలన్నది బీఆర్ఎస్ ప్లాన్. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారానికి దూరమయ్యారు, మొత్తం పరువు పోగొట్టుకున్నారు, ఎంపీ ఎలక్షన్స్లో జీరోకు పడిపోయారు, అసలు బీఆర్ఎస్ ఎగ్జిస్టెన్సే డైల్మాలో పడింది. అలాంటి సమయంలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నిక కూడా కాంగ్రెస్ ఖాతాలో పడింది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి. కేటీఆర్ లాంటి వాళ్ళకి అసలైన సవాల్ ఇది. అందుకే అంత సీరియస్గా ఫోకస్ పెట్టి అన్ని పార్టీల కంటే ముందు మాగంటి గోపీనాథ్ భార్య సునీతని ఈ రోజున అభ్యర్థిగా ప్రకటించింది బీఆర్ఎస్. బట్ ఆమె మీద ఆమె మొదటి భార్య కాదని, అసలు భార్య కాదని వివాదాలు నడుస్తూ ఉన్నాయి. కానీ ఆల్రెడీ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత జనం దాన్ని పెద్దగా కన్సిడర్ చేస్తారని కూడా నేను అనుకోవట్లేదు. ఈ విషయంలో నిజంగా ఇలాంటి ప్రచారం ఏదైనా ఉంటే, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే ముందుగానే కాంగ్రెస్ లాంటి పార్టీలు అలర్ట్ కావాల్సింది. సో చాలా లేట్గా ఆమె ఆల్రెడీ జనంతో అసోసియేట్ అయ్యి ఎమర్జీ అయిన తర్వాత ఈరోజు ఆమె మీద క్యాంపైన్ చేస్తే అది అంత ఈజీగా జనం యాక్సెప్ట్ చేయరు. Then అక్కడి నుంచి ఈరోజు కాంగ్రెస్కి వచ్చినట్లయితే కాంగ్రెస్ గతంలో ఎలాగైతే కంటోన్మెంట్ మీద ఫోకస్ పెట్టి ఆ సీట్ని కైవసం చేసుకుందో ఈసారి జూబ్లీ హిల్స్ మీద కూడా అంతే ఫోకస్ పెడదాం అనుకున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఈ విషయంలో కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. కొంత లేటుగా అభ్యర్థిని ప్రకటించారు. చాలామంది రేస్లో ఉండడంతో చివరికి శ్రీశైలం యాదవ్ కొడుకైన నవీన్ యాదవ్ని ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా సాలిడ్గా ఉంటుంది. అందుకే హడావిడిగా అజారుద్దీన్ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మంత్రి పదవి ఇచ్చింది, హడావిడిగా ప్రమాణ స్వీకారం చేయించింది. గతంలో కూడా ఆయన ఇక్కడి నుంచే పోటీ చేసి ఓడిపోయారు అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే అంత మాత్రానే వన్ సైడెడ్గా ముస్లిం ఓట్ బ్యాంకు కాంగ్రెస్ పరమవుతుందంటే ఎవరు కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇక అటు మీనాక్షి నటరాజన్ మొదలుకొని కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి కూడా వన్ సైడ్ బ్యాటింగ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో పార్టీ పెద్దలు చాలామంది ఉన్నా వాళ్ళందరికంటే రేవంత్ రెడ్డి ఈ ఎన్నికను భుజాన్ని వేసుకొని తానే మొత్తానికి పార్టీ తరపున క్యాంపెయినర్గా మారారు ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో. ఇక అటు కేటీఆర్ని ఇటు హరీష్ రావుని అదే స్థాయిలో టార్గెట్ చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఇక మరోవైపు బీజేపీ లేట్ ఎంట్రీ ఇచ్చినప్పటికీ లంకాల దీపక్ రెడ్డిని రంగంలోకి దించింది. లాస్ట్ మినిట్లో బండి సంజయ్ కొంత ఏదో ప్రచారం చేస్తూ పార్టీని కొంత లైమ్లైట్లో నిలుపుతూ ఉన్నారు. సో ఇదంతా ఇలాంటి హాట్ టాపిక్ అవుతుంది. అందుకే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అన్ని పార్టీల అభ్యర్థుల బ్యాక్గ్రౌండ్ కూడా విచిత్రంగా టీడీపీనే. సో మొత్తానికైతే మాత్రం అంతా హైలైట్ అవుతూ ఉంది. ఆ అంత హైలైట్ అవుతూ ఉన్న సమయంలో కేటీఆర్ కానీ అదేవిధంగా హరీష్ రావు కానీ కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడకపోయినప్పటికీ పదే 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 చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. స్వయంగా కొంతమంది మీడియా ప్రతినిధులు పిలిచి కేటీఆర్ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. కేటీఆర్ నోట్లోంచి ఏ మాట వచ్చినా ప్రతి రెండు మాటలో ఒక మాట చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించే ఉంటా ఉంది. గతంలో తాము చేసిన తప్పులన్నీ కూడా టీడీపీ విషయంలో, చంద్రబాబు నాయుడు విషయంలో, లోకేష్ విషయంలో తాము చేసిన తప్పులన్నీ కూడా బారాకూన్ మాఫ్ అన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తూ ఉన్నారు. గట్టిగా మాట్లాడితే లోకేష్ నాకు సత్సంబంధాలు ఉన్నాయి, మేము భేటీ అవుతాం, లోకేష్ స్వయంగా నా తమ్ముడే అంటారు, పవన్ కళ్యాణ్ కూడా నాకు తమ్ముడే అంటారు, నా బ్రదరే అంటారు. ఇంకోవైపు చూస్తే చంద్రబాబు నాయుడు నిజంగానే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డిని తిట్టే క్రమంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు పేరు వాళ్ళు తీసుకొచ్చారు ఈ 1.5 ఇయర్గా. కానీ ఇప్పుడు పదే పదే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో చంద్రబాబు నాయుడిని కంపేర్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరుని టార్గెట్ చేసే విషయంలో లోకేష్ డేటా సెంటర్ని, గూగుల్ డేటా సెంటర్ని తేవడాన్ని ఏపీకి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక మాటకు ముందు తమకు అవకాశం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు నామస్మరణ చేస్తున్నారు కేటీఆర్ ప్రత్యేకంగా. హరీష్ రావు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడక్కడ, కానీ వాళ్ళతో కంపేర్ చేస్తే ఈరోజు కేటీఆర్ పదే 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 చంద్రబాబు నాయుడు పేరుని ప్రతిరోజు ఒక 2-3 సార్లన్నా తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. అయితే ఈ తెర మీదకి తీసుకురావడం కారణం ఏంటి అంటే ఈరోజు టీడీపీ అక్కడ బరిలో లేకపోవడమే. తాను బీజేపీ పొత్తుల్లో ఉన్నాను కాబట్టి నేను అక్కడ పోటీ చేయట్లేదు అని చెప్పి తెలంగాణ నేతలకు చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లాగే ఆ రోజున్న పరిస్థితులు వేరు. ఆ రోజు టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ర్యాలీ అయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్టుని కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ అవమానించిన తీరు, ఆ అరెస్టు తర్వాత జరుగుతున్న నిరసనల మీద ఉక్కుపాదం మోపిన తీరు ఆయన అభిమానుల్ని, పార్టీ శ్రేణుల్ని నిజంగానే బాధపరిచింది. సో ఆయన పోటీ చేయొద్దని చంద్రబాబు అప్పుడే నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా కాంగ్రెస్ వైపు వెళ్ళింది. ఫలితమే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం. కానీ అయితే ఆ రోజున్న పరిస్థితులు వేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నప్పటికీ అక్కడ సాఫ్ట్ కార్నర్ ఉందనేది ఒక చర్చ, మాగంటి ఫ్యామిలీ మీద, మాగంటి మీద. అందుకే ఆ ఓట్ బ్యాంక్ ఎటు వెళ్తుందనేది కూడా కొంత కన్ఫ్యూజన్లో ఉంది. బీజేపీ వైపు వెళ్తుందా, కాంగ్రెస్ వైపు వెళ్తుందా, బీఆర్ఎస్ వైపు వెళ్తుందా అనేది ఇలా ఎవరు కూడా ప్రిడిక్ట్ చేయలేకపోతున్నారు ఈ అంశాన్ని. క్యాష్ల వారీగా చూస్తున్నారు కానీ బట్ టీడీపీ ఓట్ బ్యాంక్ ఎవరిని హిట్ చేయబోతుంది అనేది ఎవరు కూడా కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయలేకపోతా ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆ ఓట్ బ్యాంక్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కేటీఆర్ వైపు నుంచి జరుగుతూ ఉంది. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలుచుకోలేదు ఆ రోజున. బీఆర్ఎస్ఏ తాను బలంగా ఉన్నాను అక్కడ అని ప్రూవ్ చేసుకుంది. బట్ ఆ ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్కి టీడీపీ నుంచి వచ్చిన ఓట్ బ్యాంకే, వైఎస్ఆర్సీపీకి కానీ కాంగ్రెస్ నుంచి వచ్చినట్టు. సో అందుకనే ఆ ఓట్ బ్యాంక్ మీద చాలా సీరియస్గా కేటీఆర్ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు పేరు పదే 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 స్మరిస్తూ ఉంటే ఆటోమేటిక్గా జనంలోని జూబ్లీ హిల్స్ ఓటర్లోని కొంత కేటీఆర్ మీద, బీఆర్ఎస్ మీద సానుభూతి ఏర్పడుతుందనేది ఆయన అంచనా. అందుకే మాటకు ముందు చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. నిన్న వరకు the dirtiest politician of India అని ఆయన వర్ణించి అంతకన్నా ఘోరమైన పదాలతో బూతులు తిట్టిన అదే తండ్రి కేసీఆర్ కొడుకే కేటీఆర్. ఈయన కూడా చంద్రబాబు నాయుడిని చాలాసార్లు టార్గెట్ చేశారు. ఇప్పుడు హఠాత్తుగా ఒక ఏదైతే ఋషి పొంగుడు అయినట్టుగా నీతి సూక్తులు వల్లిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు విషయంలో. పదే పదే చంద్రబాబు నాయుడు ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో నువ్వే దిక్కు, లేకపోతే మా పార్టీ ఎగ్జిస్టెన్స్ డైలమాలో పడ్డట్టే అన్నట్టుగా ఒక ఇండికేషన్ అయితే ఇస్తూ ఉన్నారు ఆయన. మొత్తానికి కేటీఆర్ చేస్తున్న చంద్రబాబు నాయుడు నామస్మరణ ఎంతవరకు ఆయనకి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓట్లు రాలుస్తుందనేది మనం చూడాలి.